Hi all, welcome back to my channel Manicharan vlogs. చూసారా, ఇప్పుడు టైం అయితే టెన్ థర్టీ అవుతుంది నైట్. మా పుట్టమ్మ అయితే పడుకోలేదు. సో ఎందుకంటే రాజమండ్రి నుంచి మా ఫ్రెండ్ భవానీ వస్తుంది. మీరు చాలా వీడియోస్లో చూసే ఉంటారు. మొన్న నేను బ్యూటీషియన్ క్లాస్కి వెళ్ళేటప్పుడు కూడా మేము భవానీ ఐలాండ్కి వెళ్ళాము. అందులో భవానీని అయితే చూసే ఉంటారు. మా పొట్టిది హాయ్ చెప్తుంది. సో తనైతే ఇప్పుడు వస్తుంది, ఎందుకంటే మాకు రేపు సెమినార్ ఉందన్నమాట వైజాగ్లో. సో మా ఫ్రెండ్స్ ఇంకొక ఇద్దరు కూడా వస్తున్నారు, అయితే మార్నింగ్ వస్తారు. అండ్ భవానీ అయితే సిక్స్ ఓ క్లాక్ బస్ ఎక్కింది, ఇప్పుడైతే వస్తుందన్నమాట. సో ఎన్ఏడి నుంచి మా హస్బెండ్ అయితే తీసుకురావడానికి వెళ్ళారు. ఇదైతే ఇంకా భవానీ వచ్చిన తర్వాత ఇద్దరు కలిసి బిర్యానీ తింటామని చెప్పి వెయిట్ చేస్తుంది. కత్తల్లి పడుకోవా? ఎప్పటి వరకు పడుకో? అత్త వచ్చే వరకు పడుకోవా? సో దానికోసం అయితే వెయిట్ చేస్తూ ఉందన్నమాట. సో తనైతే వస్తూ ఉంది కాబట్టి ఇంకా రేపు అందరం కూడా సెమినార్కి వెళ్ళాలని భవానీ రా వస్తుంది అని చెప్పి మా పొట్టుమ అయితే ఇంకా పడుకోలేదు. సో ఎంత నిద్ర వస్తున్నా సరే అలా కంట్రోల్ చేసుకుంటున్నా కదా. పడుకోవా నువ్వు? ఎందుకని?
అత్త వస్తుంది.
అత్త వస్తుంది. సో అది అనమాట, మాతో పాటు ఉండిపోయింది. టైం వచ్చేసి టెన్ ఫిఫ్టీ అయిపోతుంది. అయినా కూడా ఇంక ఇలా మా రాక్షస్ అయితే పడుకోకుండా వెయిట్ చేస్తుంది అనమాట. సో తను వచ్చిన తర్వాత అయితే మళ్ళీ వ్లాగ్ కంటిన్యూ చేస్తాను, చూస్తుండండి. నేను విజయవాడ నేను విజయవాడ నుంచి వచ్చేస్తే ట్వంటీ డేస్ అవుతుంది. సో ఎంతలోనే మళ్ళీ అయితే మేము అందరం కలుస్తున్నామని నాకైతే చాలా హ్యాపీగా ఉంది. సో ఈరోజు నైట్ నాకు నిద్ర కూడా పట్టదు, ఎందుకంటే రేపు మార్నింగ్ రాణి అండ్ సాహినా భాను కూడా వస్తున్నారు. సో రేపు అంతా ఇంకా కలిసే ఉండొచ్చు. Seminar morning ten to evening five అనుకుంటా. కాబట్టి ఇంకా డే అంతా కూడా వాళ్ళతో కలిసే ఉంటాం. అలా ఈవినింగ్ అయితే బయటికి వెళ్ళి రేపైతే వాళ్ళు ఉంచేద్దాం అనుకుంటున్నా, మరి చూడాలి. సో వాళ్ళు వచ్చిన తర్వాత కూడా వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పుడైతే భవానీ వస్తుంది కదా, సో దాన్ని అయితే మీకు ఒకసారి చూపించేస్తాను, వెయిట్ చేస్తున్నాను. హలో
ఫోన్ పట్టుకొని రెడీగా ఉన్నావు సోనా.
హలో, రెడీగా ఉన్నాం. ఇదిగో ఇది పడుకోవట్లేదే. హాయ్ భవానీ, Welcome.
హాయ్ హాయ్.
వచ్చేసింది, వచ్చిందా?
ప్రతి ఇంట్లో లడ్డు.
ఓం భీం బుష్. నువ్వెందుకు నవ్వుతున్నావు? తిని వచ్చేంత వరకు పొంగిపోతున్నావా? పొట్టి ఇది చూడే నవ్వుతుంది, తినొచ్చని.
ఏం తింటావు? ఆ?
ఏం తింటారా?
ఏం తింటావు చెప్పు.
బిర్యానీ.
ఈ స్ట్రెయిన్ అయిపోతారు వాళ్ళిద్దరు.
మా బుజ్జు మంజుగడి ప్లేటు బిర్యానీ తినట్లేదు.
ఉమ్.
వెళ్ళు అక్కడ భవానీ.
నేను ఎప్పుడు ప్లేట్ పట్టుకున్నప్పుడే తీస్తా.
కాదే, ఎప్పుడు బిర్యానీ తిన్నప్పుడే ఉంటాను ఫస్ట్. వెళ్ళు అత్తతో తిను. ఏమన్నా అత్తతో తింటానని చెప్పావా?
ఇచ్చి తింటది పైన మళ్ళీ దాన్ని.
పైన తింటావా? అంజు ఏయ్ పడుకోవా?
హలో,
అడిగే
ఏ నువ్వెవరు? నా ఫోన్ ఎత్తి నువ్వెవరు అని అడుగుతున్నావు, ఎవరు నువ్వు అసలు?
సాహినా ఇంక ఎక్కడే
బస్సు ఎక్కలేదు ఇంకా.
అమ్మ?
వద్దులే అక్కడ రా.
ఇంకెందుకులే ఉండండి, సెమినార్ అక్కడే చేసుకుని రండి.
రాలేదు హాఫ్ అన్ అవర్ లేట్ అంట.
ఎన్ని గంటలకు బుక్ చేశారే?
లెవెన్ ట్వంటీ ఫైవ్కి.
లెవెన్ థర్టీ అవుతుంది, లేటా?
లేట్ అంట.
ఓకే, రాణి బస్ తీసారో లేదో?
రాని వెళ్ళిందంటగా, బస్సు వెళ్ళి బయలుదేరిందని చెప్పింది.
ఓకే, కాల్ చేస్తుంటే కలవట్లేదండి.
ఆ, ఎవరిది నంబరు?
ఇదా ఇది ఇది ఈ నెంబర్కి ఫోన్ చేయొద్దు, నా పాత నెంబర్కే ఫోన్ చేయండి.
భవానీ ఇది సెకండ్ నెంబర్.
ఫోన్ చేస్తే ఇది పర్సనల్ అనమాట. ఈ నెంబర్కి అసలు ఫోన్ చేయొద్దు.
సో ఇది అనమాట. షాహీన్ అయితే లైన్లో ఉంది, బస్ అయితే ఇంకా
నిహారిక అని పడుతుందిగా.
ఆ?
రాలేదంటే వెయిట్ చేస్తూ ఉంది.
నిహారిక అని పడుతుంది.
భవానీ ఫుడ్ అయితే తినడం అయిపోయింది.
ఆహా.
మా మంజుగడ అయితే అక్కడ వెయిట్ చేస్తుంది. ఇప్పుడు వెళ్ళి ఇంకా పడుకుని పోవడమే. రేపు మార్నింగ్ వాళ్ళు వచ్చిన తర్వాత వీడియో కంటిన్యూ చేస్తాం.
మార్నింగ్ చేస్తా బస్సు.
ఇప్పటికైతే గుడ్ నైట్. గంట నుంచి రెడీ అవుతున్న భవానీ
ఆ. ఇంకా అవ్వలేదు.
ఇంకా అవుతూనే ఉంది. ఏడు నుంచి స్టార్ట్ చేసావే నువ్వు.
ఇంకో ఇంకా పెడుతున్నా.
ఏడు నుంచి స్టార్ట్ చేసింది. ఇంకా ఒక్కొక్కటి సర్దుతూ ఉంది. వాళ్ళిద్దరూ అండ్ షాహీనే అండ్ ప్రియా అయితే అటు వెళ్ళిపోయారంట. వాళ్ళు హోటల్ తీసుకొని రెడీ అవుతున్నారండి ఇంక ఇప్పుడు రూమ్ తీసుకొని.
వాళ్ళు రూమ్ తీసుకునేది ఎప్పుడు, వాళ్ళు బయటకు వచ్చేది ఎప్పుడు?
మనల్ని ఏమో అంతవరకు వచ్చి నాకు ఫోన్ చేయమంటుంది. ఈ బ్యాగ్ జిప్పేసి. టైము నైన్ అయింది. ఎయిట్ థర్టీకి బయలుదేరుతామని సెవెన్ నుంచి బయలుదేరితే నైన్కి వచ్చాం బయటికి. వెళ్ళేసరికి ఒక వన్ అవర్ టెన్ అయిపోద్ది. పావు నేను సీట్స్ ఉంచమన్నాను, మరి వీలవుతుంది అవదా ఉంది. సో అదే అనమాట, స్టార్ట్ అయ్యాము. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత వ్లాగ్ కంటిన్యూ చేస్తాను, చూస్తున్నాండి.
డాగ్ ఎక్కడ ఉందా? కుక్క ఉందని బోర్డు పెట్టింది.
కుక్క లేదు, చనిపోయింది. చూసారా ఫ్రెండ్స్, ఇలాంటి విడ్డూరాన్ని ఎక్కడైనా చూసారా? టిఫిన్ చేయడానికి కానీ వచ్చి నెయిల్ పాలిష్ పెట్టుకుంటుంది. ఇంటి దగ్గర టైం లేదు, అంతసేపటి నుంచి రెడీ. భవానీ ఫేస్ టర్నించుకో. ఏంటే పనులు ఇంటి దగ్గరేమో సిగ్గుండి అదే ఏమీ లేనిది ఎవరంటే భవానీ అని చెప్పొచ్చు.
సిగ్గు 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 ఉండదు అస్సలు. టైం
సెవెన్ నుంచి రెడీ అయింది, నెయిల్ పాలిష్ పెట్టుకోవడానికి టైం లేక కాళ్ళకి పెట్టుకుంది, చేతులకి ఉండిపోయిందని చెప్పి తెచ్చేసుకుంది అనమాట. ఏంటే
టిఫిన్ ఆర్డర్ పెట్టాము, ఆ గ్యాప్లో ఎందుకు ఖాళీ ఉండాలి?
అది వచ్చే గ్యాప్లో అసలు ఖాళీ ఉండండి.
టైం వేస్ట్ చేయకూడదు.
అమ్మో అది ఇదే చెప్పాలి.
Don't waste time.
సో ఇది నా టిఫిన్ అనమాట. ఒక ఇడ్లీ అండ్ గారి అయితే నేను తీసుకున్నాను. నువ్వేం చెప్పా? రవ్వ
టిఫిన్ అంటుందండి. ఆ రెండిట్లు ఎంతసేపు తింటదో.
ఇదొకటి ఇదొకటి.
దీన్ని ఎవడన్నా ఫుడ్ అంటాడు అసలు?
ఏ చాలే,
ఎంత తింటుందో చూడండి.
ఇది చాలా ఎక్కువ. ఒక ఇడ్లీ ఒక చూడు ఇది ఎంత ఉందో, ఇది చూడు ఎంత ఉందో.
డైటింగ్ అంట ఫ్రెండ్స్, డైటింగ్ అంట.
అవును. హలో బీబీ,
కానీ టిఫిన్ బాగుంది, చాలా బాగుంది.
టిఫిన్ బాగుందా? ఉల్లి రవ్వ
చట్నీ చాలా బాగుంది.
నచ్చిందా?
నెక్స్ట్ టైం ఎప్పుడన్నా వస్తే ఇక్కడికే వస్తాను.
మళ్ళీ వస్తాక షాప్ ఓపెనింగ్కి అప్పుడు. సో ఇప్పుడు టిఫిన్ చేసి అయితే ఇంకా బయలుదేరిపోతాం. అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే రిమైనింగ్ వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఈ వీడియో ఎక్కడితో ఎండ్ చేస్తున్నా. వీడియో నచ్చితే please do like, share and subscribe. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Keep smile. Bye.